హాయ్ ఫ్రెండ్స్, pushpa two అంటే డే వన్ ఎంత కలెక్ట్ చేయొచ్చు, లాంగ్ రన్లో ఎంత కలెక్ట్ చేస్తుంది సినిమా అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఈ సినిమా గురించి మాట్లాడుకుంటే థియేట్రికల్ బిజినెస్ వచ్చేసి సిక్స్ ఫార్టీ క్రోర్స్ అయింది. ఏరియాల వారి బిజినెస్ విషయానికి వస్తే ఏపీ అండ్ తెలంగాణ అంటే మన తెలుగు రాష్ట్రాల్లో టూ ట్వంటీ క్రోర్స్ బిజినెస్ అయింది. హిందీ వచ్చేసి టూ హండ్రెడ్ క్రోర్స్ అయింది. ఓవర్సీస్ వన్ ట్వంటీ క్రోర్స్, తమిళ వచ్చేసి ఫిఫ్టీ క్రోర్స్, కన్నడ వచ్చేసి థర్టీ క్రోర్స్, కేరళ వచ్చేసి టెన్ క్రోర్స్ అయింది. అంటే ఈ బిజినెస్ మొత్తం కలిపి సిక్స్ ఫార్టీ క్రోర్స్ మనకి థియేట్రికల్ బిజినెస్ అయితే జరిగింది. ఇది డే వన్ ఎంత కలెక్ట్ చేస్తుంది? బ్లాక్ బస్టర్ టాల్కి వస్తే మాత్రం ఒక టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ క్రోర్స్ వస్తుంది. వన్ ఏఎం షోస్ కూడా వేస్తున్నారు. అంటే ఒక తెలుగు రాష్ట్రాల్లో కాదు, హిందీ అండ్ మనకి అన్ని చోట్ల వేస్తున్నారు కాబట్టి ఇంత కలెక్షన్స్ రావచ్చు డే వన్. బాగా బ్లాక్ బస్టర్ టాక్ వస్తే టూ ఫిఫ్టీ నుంచి టూ సెవెంటీ టూ ఎయిటీ వరకు కూడా వెళ్ళొచ్చు. లాంగ్ రన్ ఎంత కలెక్ట్ చేస్తుంది, అసలు ఎంత రావచ్చు అంటే నాకు తెలిసినంత వరకు థర్టీన్ హండ్రెడ్ క్రోర్స్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ వరకు రావచ్చు. ఎందుకంటే బాగా బ్లాక్ బస్టర్ టాక్ వస్తే నేను అంటుంది, ఆ బాగా బ్లాక్ బస్టర్ టాక్ వస్తే నాకు తెలిసి థర్టీన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ వరకు రావచ్చు సినిమా. ఏ ఏరియాలో ఎంతెంత రావచ్చో ఒకసారి అనుకుంటే తెలుగు రాష్ట్రాల్లో, మన తెలుగు రాష్ట్రాల్లో వచ్చి త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ వరకు రావచ్చు మన తెలుగు రాష్ట్రాల్లో. హిందీలో వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ వరకు రావచ్చు. ఎందుకంటే మన Pushpa one one thirty crores gross అక్కడ కలెక్ట్ చేసింది. pushpa two మీద మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో అందుకని ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ గ్రాస్ అక్కడ రావచ్చు. ఓవర్సీస్ మా సినిమాలు ఎక్కువ ఓవర్సీస్ రావడం కాబట్టి నాకు తెలిసి టూ హండ్రెడ్ నుంచి ఒక టూ హండ్రెడ్ ప్లస్ రావచ్చు. తమిళ్లో హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ లోపు రావచ్చు బాగా బ్లాక్ బస్టర్ టాక్ వస్తే. కన్నడ వచ్చి కన్నడ వచ్చేసి అంటే సెవెంటీ క్రోర్స్ నుంచి హండ్రెడ్ క్రోర్స్ వరకు రావచ్చు అనుకుంటున్నాను. కేరళ అల్లు అర్జున్ గారికి అక్కడ మంచి ఫాలోయింగ్ ఉంది కాబట్టి ఒక ఫిఫ్టీ క్రోర్స్ వరకు రావచ్చు. ఇలా టోటల్ కలుపుకొని ఇంకా టాక్ బాగా బెటర్గా వస్తే ఈ థర్టీన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు రావచ్చు. కొంచెం యావరేజ్ టాక్ వచ్చి అంటే కొంచెం పర్లేదు యావరేజ్ టాక్ వస్తే మాత్రం ఒక థౌజండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ క్రోర్స్ వరకు రావచ్చు ఈ సినిమా. ఇంకా ట్రైలర్ కూడా రిలీజ్ అవ్వాలి మనకి. ఇంకా ట్రైలర్ రిలీజ్ అయితే ఇంకా అంచనాలు ఇంకా పీక్స్కి వెళ్తాయి. యావరేజ్ టాక్ వస్తే నాకు తెలిసి ఒక ట్వెల్వ్ హండ్రెడ్ క్రోర్స్ వరకు వస్తాయి అనుకున్నాను. ఇంకా బాగా బ్లాక్ బస్టర్ టాక్ వచ్చి థర్టీన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు వస్తాయని నేను అనుకుంటున్నాను. మీకు ఈ మూవీ ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారో మీరు కామెంట్ సెక్షన్ ద్వారా నాకు తెలియజేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you.